Anakapalli జిల్లా అనకాపల్లి గూడ్స్ రోడ్డు వద్ద ఉన్న ఇంద్రజమున హాల్ వద్ద కొలువైన సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి మహోత్సవంలు ఆలయ ఈవో బి మురళీకృష్ణ సమక్షంలో ఆలయ చైర్మన్ దాడి బుజ్జి, ఆలయ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ జగన్నాథ స్వామి నవరాత్రులు పురస్కరించుకుని శ్రీ జగన్నాథ స్వామి వారు నాలుగవ రోజు నరసింహ అవతారంలో భక్తులకి దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ ఉదయం నుంచి కుంకుమ పూజలు, అర్చనలు, అభిషేకాలు, విశిష్ట పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకి పాత్రులయ్యారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు district endowment officer K L Sudharani, ప్రముఖ వ్యాపారవేత్త ఎస్డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా వీరిని ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం శాలువాలతో సత్కరించారు. అలాగే ఈ మహోత్సవం పురస్కరించుకుని
తిమ్మపాత్రుడి చక్రవర్తి లక్ష్మీ దంపతుల సమక్షంలో వారి బృందం సభ్యులు ఆలపించిన భక్తి కీర్తనలు, అలాగే పిల్లలతో నిర్వహించిన కూచిపూడి భరతనాట్యం నృత్యాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి.
కూర్మన్నపాలెం శ్రీ రాజేశ్వరి కూచిపూడి కళామిత్ర కృత్రిక గారి ఆధ్వర్యంలో కూచిపూడి నృత్యాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అలాగే పిల్లలు చేసినటువంటి కూచిపూడి నృత్యాలు, ఈ సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆనందముగ్ధులు చేశాయి. ఈ సందర్భంగా district endowment officer K L Sudharani, ఆలయ ఈవో బి మురళీకృష్ణ, శ్రీ జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ దాడి బుజ్జి, ఆలయ అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ, హిందూ దేవాలయ పరిరక్షణ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు కొణతాల అప్పలరాజు మాట్లాడుతూ శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవ సందర్భంగా భీముని కొమ్ము ఇంద్రజమున హాలు వద్ద కొలువయ్యున్న శ్రీ జగన్నాథ స్వామి వారు నాలుగవ రోజు నరసింహ అవతారంలో దర్శనమిచ్చారని తెలిపారు. ఈ అవతారంలో ఉన్న స్వామివారిని దర్శించుకోవడం ద్వారా స్వామివారి కృపా కటాక్షం పొందగలరని అన్నారు. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాలతో స్వామివారికి విశిష్ట పూజలతో, విశిష్ట కార్యక్రమాలతో మహోత్సవాలు జరుగుతాయని అన్నారు. అలాగే ప్రతిరోజు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, చివరి రోజున పదివేల మందికి భారీ ఎత్తున అన్న సమరాధన కార్యక్రమం జరుగుతుందని అన్నారు. కావున భక్తులందరూ పాల్గొని స్వామివారిని దర్శించుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు బుద్ధ ఆదిలక్ష్మి, ఎల్లిబిల్లి ధనలక్ష్మి, కాండ్రేగుల మహాలక్ష్మి, పేకేటి తులసి, బొగతా కోటేశ్వరరావు, ఎడంపల్లి చంద్రశేఖర్, మంగళపల్లి వివి సుబ్రహ్మణ్యం, బొడ్డాడ వెంకట చలపతిరావు, బోండా రాజేష్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గిరిధర ద్వారకాపురి నివాస రాధా మాధవ మురళీ మనోహర గోవర్ధన గిరిధర నందనందన గోవింద నంద గోపాల నారాయణ గోవింద నంద కిశోర వేణుగణ ప్రాణగణ మా మదిలో నివేగన వేణుగణ ప్రాణగణ మా మదిలో నివేగన. గోవింద గుణగణరహిత కోటి సూర్య తేజ. గోవింద గుణగణరహిత కోటి సూర్య తేజ.
జై జగన్నాథ. ఈరోజు అనకాపల్లి జిల్లా అనకాపల్లి ప్రాంతంలో వేచేస్తున్న శ్రీ జగన్నాథ స్వామి నవరాత్రోత్సవాల సందర్భంగా గూడ్స్ రోడ్లో వేంచేస్తున్న ఇంద్రజమున హాల్లో ఈరోజు నాలుగవ రోజు లక్ష్మీ నరసింహ అవతారం నుంచి ప్రజలకు భక్తులకందరికీ కూడా దర్శనమిస్తారు స్వామివారు. ఉదయం నుంచి కూడా పూజా కార్యక్రమాలు అవుతున్నాయి. తర్వాత మార్నింగ్ ఏడు నుంచి ఎనిమిది వరకు కూడా పారాయణం జరిగింది. మధ్యాహ్నం ఆ, వీణ వాయిద్యం కార్యక్రమాలు కూడా జరిగాయి. సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలతో మొదలై భక్తులు విపరీతంగా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా మా గుడికి, దేవాలయంకి వచ్చి దర్శనం చేసుకుని స్వామివారి కృ- కృపకు పాత్ర కోరుకుంటున్నాను. మాకు ఇక్కడ కార్యనిర్వహణాధికారి ఈవో గారు అన్ని రకాల సౌకర్యాలు, వాటర్ కానీ అన్ని రకాల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశారు ఎండోమెంట్ వారు. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులు శ్రీ కొంతల రామకృష్ణ గారికి, సీఎం రమేష్ గారికి, పీలా గోవింద సత్యనారాయణ గారికి, దాడి వీరభద్ర గారికి, బుద్ధ నాగేష్ గారికి, ఇన్ఛార్జ్ భీమచర్ రామ్కి గారికి, మల్ల సురేంద్ర గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్నాథ.
జై జగన్నాథ్ అండి. ఈరోజు మనకి రథయాత్ర నాలుగో రోజు చేసుకుంటున్నాం ఇక్కడ ఇంద్రజవన్ హాల్లో. అనకాపల్లి నుంచి తర్వాత చుట్టుపక్కల గ్రామం నుంచి అన్ని ప్రదేశాల నుంచి కూడా చిన్నపిల్లలు పెద్దలు అందరూ ఆహ్లాదమైన వాతావరణం ఉంది ఇక్కడ. మంచి లైటింగ్ అది పెట్టారు మన చైర్మన్ గారు. అలాగే ఏర్పాట్లు అవి మంచి వాటర్, తర్వాత మంచి సాంగ్స్, చిన్నపిల్లలు అందరూ కలిసి ఒక నూట ఇరవై మంది భక్తులు ఒకేసారి నామస్మరణ చేస్తారు అనమాట కృష్ణుడి మీద, జగన్నాథుడి మీద. అది ఒకటి చాలా వినసొంపుగా ఉండడం వల్ల భక్తులు ఈ చుట్టుపక్కలే తిరుగుతూ ఇక్కడ ఏవో చిన్న చిన్న వస్తువులు అవి షాప్ లో పెట్టారు కదా, అక్కడ కొనుక్కుని తర్వాత దర్శనాలు చేసుకుని చాలా ఆనందంగా వెళ్తున్నారు. ఎక్కువగా చిన్నపిల్లలు అయితే ఆసక్తి చూపిస్తున్నారు. మనకి ఎంట్రన్స్ కృష్ణుడిని పెట్టడం వల్ల అదొకటి కొద్దిగా మనకి చిన్నపిల్లలు బాగా ఇంట్రెస్టింగ్ గా సెల్ఫీలు అయితే తీసుకుంటున్నారు.
ఇక్కడ వాతావరణం అది కూడా వాళ్ళకి నా- ఆ, ఈ వర్షం అది లేదు, మనకి కొద్దిగా నీట్గానే ఉంది, కూల్గా ఉంది. దానివల్ల బాగా దర్శనం చేసుకుని వెళ్తున్నారు సంతోషంగా. మేము కూడా హ్యాపీగా ఉన్నాం.
జై శ్రీరామ్ అండి. మీ అందరికీ తెలుసు ఇక్కడ మన పూరిలో ఏ విధంగా జరుగుతుందో మన అనకాపల్లి నగరంలో కూడా ఈ మన జగన్నాథ స్వామి రథ తొమ్మిది రోజులు నవరాత్రులు చాలా అత్యంత వైభవంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మన ఈవో గారు పర్యవేక్షణలో, అలాగే మన చైర్మన్ అయినటువంటి దాడి బుజ్జి గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా మహిళలచే మన అన్నమయ్య వాగ్దాని గీతాలతోటి, అలాగే పిల్లలతోటి సంస్కృత కార్యక్రమాలతోటి వచ్చిన భక్తులను అలరిస్తూ అందరికీ కూడా ఎటువంటి సౌకర్యం ఎటువంటి ఇబ్బందులు లేకుండా వీళ్ళు ఇంతవరకు కమిటీ సభ్యులు అందరూ కూడా ఒక దాటి మీదకి వచ్చి ఈ రోజు ఈ ఉత్సవాన్ని చాలా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా పాల్గొని ఆ స్వామివారి కృపకి పాత్రకి కావాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా, కమిటీ వారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై శ్రీ
జై శ్రీ.
జై శ్రీరామ్, జై జగన్నాథ్. మనకి అనకాపల్లిలో జరుగుతున్నటువంటి శ్రీ జగన్నాథ స్వామి వారి ఉత్సవాల్లో భాగంగా ఇవాళ నాలుగవ రోజు. ఈ నాలుగవ రోజుని నరసింహావతారం, ప్రహ్లాదుడు అనేటువంటి మహాభక్తుడిని కాపాడడం కోసానికి ఎందుగలడందు లేడని ఎక్కడున్నాడో మీ తాలూకా నారాయణమూర్తి ఎక్కడున్నాడో చూపెట్టరా బాబు అంటే చక్కగా గదతోటి స్తంభాన్ని కొడితే ఆ స్తంభంలోంచి ఉద్భవించాడు మహానుభావుడు నారసింహావతారంలో. ఆ చనిపోయినటువంటి హిరణ్యకశిపుడికి చాలా వరాలు ఉన్నాయి. ఆ వరాలు రాత్రి చనిపోకూడదు, పగలు చనిపోకూడదు, శస్త్రాస్త్రాలతో చనిపోకూడదు, ఇంట్లో చనిపోకూడదు, వీధిలో చనిపోకూడదు, ఆయుధాలతో చనిపోకూడదు, మానవులతో చనిపోకూడదు, మనుషులతో చనిపోకూడదు. చాలా రకాలైనటువంటి వాడికి అవి ఉన్నాయి. అంచేత మనిషి కాకుండా సగం మనిషి సగం సింహం, అంటే మనిషి కాదు సింహం మృగము కాదు, అటువంటి కోరిక వారికి ఉన్నాయి. కాబట్టి వాటన్నిటికీ ఆలోచన ప్రకారంగా సంధ్యా సమయంలో పగలు చనిపోకూడదు, రాత్రి చనిపోకూడదు. అంటూ సంధ్యా సమయంలో ఇంట్లో లోపల పైన కాకుండా మనిషి కాని జంతువు కాని కాకుండా అటువంటి సమయం వాడు కోరాడు కాబట్టి శస్త్రాస్త్రాలు పనికిరావు కాబట్టి గోలుతో చీల్చారు. అటువంటి భక్తుడిని కాపాడడం కోసానికి ఎట్టి పరిస్థితుల్లోనూ పిలవగానే వచ్చేటువంటి నారాయణమూర్తి వారు ఇవాళ మన జగన్నాథ స్వామి వారు. అతను ఇవాళ నరసింహావతారంలో ఉన్నారు. తర్వాత వరుసగా అన్ని అవతారాలు కూడా ఒకటి ఒకటి కూడా మనకి వస్తాయి. కాబట్టి ఇది ఈ అవతారంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. చాలా మంది జనాలు వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జగన్నాథ్.